శ్రీ సాయిబాబా అండి. అందరికీ నమస్కారం. మనం ఈరోజు 5వ వీడియోలో యోగా చికిత్స చూస్తున్నాం. ఇప్పటి వరకు 4 వీడియోలు చేసాం. ఆ నాలుగిట్లో 3 మోకాళ్ళ నొప్పులు సంబంధించి మొదటి వారం, రెండో వారం, మూడో వారం చేసాం. దాంట్లో మొదటి వారం ఫస్ట్ వీడియో మొదటి వారానికి సంబంధించింది, రెండో వీడియో రెండో వారానికి సంబంధించింది, మూడో వీడియో సూర్య నమస్కారాలకు సంబంధించింది, నాలుగో వీడియో మోకాళ్ళ నొప్పులకి మూడో వారానికి సంబంధించి చేశాం. సో మీరు 3 వారాలు చేసిన తర్వాత మోకాళ్ళ నొప్పులకి ఇంకొక 2 వారాలు ఉన్నాయి. నేను ఈ వారం చివరిలో నాలుగో వారంది పెడతాను. సో that మీరు 3 వారాలు కంప్లీట్ చేసుకుని వచ్చే వారం అంటే వచ్చే సోమవారం నుంచి నాలుగో వారం చేసుకోవచ్చు. ఈరోజు తలనొప్పి తలనొప్పి అంటుంటారు కదా, ఆ తలనొప్పికి సంబంధించిన ఆ వ్యాధికి సంబంధించినటువంటి యోగాసనాలు ఏ ఉన్నాయో అవి చూపిస్తాను. సో తలనొప్పి ఉండేవాళ్ళు అంటే తరచుగా తలనొప్పి వస్తుండేవాళ్ళు మీ ప్రాక్టీస్ చేయండి, తలనొప్పి తగ్గిపోతుంది. ఎప్పుడు కూడా మనం యోగా ఆసనాలు ప్రారంభించే ముందు చక్కగా కూర్చొని మన ఇష్టదైవాన్ని మనం స్మరించుకొని, అది హిందూ సంప్రదాయమా, ఇస్లామా, క్రిస్టియానిటీ ఏదన్నా ఒకటి దైవం, గాడ్ is one. So భగవంతుడికి ఒకసారి మనం ప్రార్థన చేసుకుని, నేను బాబా గారికి, నేను నా భక్తి వారి పట్ల కాబట్టి నేను శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. నేను బాబా గారికి జైకారం చెప్తున్నా, నా ప్రార్థన. ఎప్పుడు కూడా మనం భూమాతకి నమస్కారం పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తలనొప్పికి సంబంధించిన ఆసనాలలో మొట్టమొదటిది సూర్య నమస్కారాలు చేయాలి. మనం ఆల్రెడీ మూడో వీడియోలో సూర్య నమస్కారాలు చేస్తున్నాం. సూర్య నమస్కారాల్లో కూడా సూర్య నమస్కారాలు 12 ఐటమ్స్ కదా, ఆ 12 ఆసనాలకు ముందు కొన్ని ఎక్సర్సైజ్ చేసాం. ఆ ఎక్సర్సైజ్ అక్కర్లేదు, కేవలం సూర్య నమస్కారాలు 1 to 12 items అవి చేయండి. కాబట్టి మీరు ఒకసారి మూడో వీడియో ఫాలో అయ్యి ఆ 12 ఐటమ్స్ సూర్య నమస్కారాలు చేయండి. తర్వాత వచ్చే ఆసనం నేను ఇప్పుడు చెప్తాను. సో సూర్య నమస్కారాలు బేసిక్ ఎక్సర్సైజెస్ కాకుండా 12 ఐటమ్స్ ముందు చేయాలి. ఆ సూర్య నమస్కారాలు 12 ఐటమ్స్ ఒక రౌండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చేయాల్సింది సర్వాంగాసనం చేయాలి. ముందు ప్రశాంతాసనంలోకి వెళ్ళి సూర్య నమస్కారాల తర్వాత, సూర్య నమస్కారాలు వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మంచి రెస్ట్ తీసుకోండి. తర్వాత సర్వాంగాసనం చేస్తున్నాం.
రెండు చేతులు ఇలా ముందు, రెండు అరచేతులు మన శరీరం దగ్గరగా బోర్లించి పెట్టుకొని రెండు పాదాలు, రెండు కాళ్ళు ఇట్ట పైకి లేపండి ముందు. ఇది చక్కగా ఇట్లా ఉండకుండా కాలు విరేళ్ళు కూడా ఆకాశాన్ని చూస్తూ ఇలా చక్కగా లేపండి. ఈ స్థితిలో ఒక 5-6 శ్వాసలు తీసుకోండి. తీసుకున్న తర్వాత నేను మీకు ఈ డైరెక్షన్లో చూపిస్తాను శరీరం ఎలా పైకి లేపాలో. ఇట్లా రెండు కాళ్ళు ఇలా పెట్టాం కదా, ఇప్పుడు చిన్నగా కాళ్ళు వెనక్కి తీసుకెళ్ళి రెండు అరచేతులు మనం నడుము చిన్నగా వీపు మధ్యలో తీసుకుపోయి మన వీపుకి సపోర్ట్గా పెట్టుకొని రెండు కాళ్ళు చక్కగా పెట్టాలి. పాదాలు ఇలా ఉండకుండా కాలు వేళ్ళు ఆకాశాన్ని చూస్తుంటాయి. ఈ స్థితిలో ఎన్ని శ్వాసలు తీసుకుంటే అంత మంచి ఆసనం ఇది. 5, 10, 15 అలా చేయండి. తర్వాత నెమ్మదిగా మళ్ళీ శరీరం కిందకి ఎలా దించవచ్చు. తర్వాత ప్రశాంతాసనం, దీన్ని సర్వాంగాసనం అంటారు. ఆసనాల్లో నెంబర్ 2 ఇది. ఈ సర్వాంగాసనంలో రక్త ప్రసరణ కూడా ఫుల్గా రివర్స్ డైరెక్షన్లో వస్తుంది. సో చాలా మంచి ఆసనం. శీర్షాసనం నెంబర్ 1 అంటారు, ఇది నెంబర్ 2 ఆసనం. చాలా అనేక అనేక వ్యాధులకి సర్వాంగాసనం మంచి ఆసనం. కొంతమందికి మైగ్రేన్ పార్శ్వపు తలనొప్పి వస్తుంది, ఎడం పక్క కుడి పక్క వస్తుంది. దానికి కూడా ఆసనాలు ఎక్కువ ఉన్నాయి, అవి ఒక క్లాసులో చూపిస్తాను. దానికి కూడా పనికొస్తుంది ఈ సర్వాంగాసనం. వెయిట్ తగ్గాలన్నా, కాస్త మన పొట్ట తగ్గాలన్నా, వీపు నొప్పి ఉన్నా, ఇటువంటి వాటినన్నిటికీ కూడా సర్వాంగాసనం చక్కగా పనికి వస్తుంది. సో సూర్య నమస్కారాలు 12 చేసిన తర్వాత సర్వాంగాసనం చేసాం. తర్వాత మత్స్యాసనం. మత్స్యాసనంకి ముందు పద్మాసనం వేయాలి. నాకు పద్మాసనం వేసే స్థితి పోయింది క్రమేణా, అందుకని నేను పద్మాసనం వేయట్లేదు. నేను మామూలు ఆసనం వేసి మత్స్యాసనం ఎలా వేయాలో చూపిస్తున్నాను. పద్మాసనం అంటే రెండు కాళ్ళు మన ఈ తొడల మీదకి వస్తాయి. నేను అది చేయలేను కాబట్టి నేను మామూలు ఆసనం వేశాను. పద్మాసనం వేసిన తర్వాత ఇలా వెనక్కి బెండ్ అయ్యి ఇలా కొద్దిగా తల పైకి లేపి రెండు కాళ్ళు బొట్టన వేళ్ళు పట్టుకోవాలి. నడుము లేపాలి పైకి. మోచేతుల సహాయంతో తల సపోర్ట్ చేసుకుని మోచేతుల సహాయంతో నడుము పైకి లేపాలి. ఈ స్థితిలో 8 లేదా 10 శ్వాసలు. మళ్ళీ నిదానంగా ప్రశాంతాసనం. కాబట్టి మత్స్యాసనంలో కూడా ఒక 10-12 శ్వాసలు తీసుకోండి. తర్వాత ఒక 2 నిమిషాలు ప్రశాంతాసనంలో రెస్ట్ తీసుకోండి. సో 3 ఆసనాలు చేసాం. సూర్య నమస్కారాలు ఒక ఐటమ్, 12 ఐటమ్స్ కలిపి ఒక రౌండ్, రెండోది సర్వాంగాసనం చేసాం, మత్స్యాసనం చేసాం. మీరు పద్మాసనం వేయగలిగిన వాళ్ళు శుభ్రంగా పద్మాసనం వేయండి. ఇలా ఈ కాలు ఈ పాదం ఈ పైకి వస్తుంది, ఈ పాదం దీని మీదకి వస్తుంది. నాకు ఆ స్థితి పోయింది. నేను బలవంతం చేస్తే అసలు మోసం వస్తుందని నేను దాని జోలికి పోవట్లేదు.
నాకు తీవ్రంగా మోకాళ్ళ సమస్యలు వచ్చినాయి కాబట్టి నేను మోకాళ్ళ నొప్పులకు చేస్తున్న యోగా వరుసగా 3 months చేయబట్టి నేను తిరిగి ఆసనాలన్నీ చేయగలుగుతున్నా. కాకుంటే సుఖాసనం, వజ్రాసనం, పద్మాసనం ఇవి నేను చేయొద్దన్నారు గురువు గారు. నేను బలవంతం చేస్తే సమస్య వస్తుంది. సో 3 ఆసనాలు చేశాం. ఇప్పుడు ప్రాణాయామాలు ఉన్నాయి. ఈ ప్రాణాయామం అనేది ఏ ఏజ్ వారైనా చేసుకోవచ్చు, అసలు ఏ సమస్య లేకపోయినా చేసుకోవచ్చు. చక్కగా నాడీ సాధన ప్రాణాయామం. శరీరంలో పెద్దలు చెప్తారు 72,000 నాడులు ఉన్నాయని, 72,000 నాడులు. సో ఈ నాడీ శుద్ధి ప్రాణాయామం అంటారు దీన్ని. ఈ నాడీ శుద్ధి ప్రాణాయామం చేస్తే ఈ 72,000 నాడుల్లో కూడా రక్త ప్రసరణ చాలా చక్కగా జరిగేటట్టు ఆక్సిజన్ సప్లై అయ్యి అన్ని నాడుల్లో రక్తం ఫ్రీగా ప్రసరించేలా చేస్తుంది. చాలా మంచి ప్రాణాయామంలో ఎక్కువ మంది చేసేటువంటి ప్రాణాయామం ఇది, నెంబర్ 1 నాడీ శుద్ధి ప్రాణాయామం. చక్కగా ఇలా కూర్చోవచ్చు, లేదు మీరు కింద కూర్చోలేకపోతే చైర్లోనైనా కూర్చోవచ్చు, దివాన్లో కూర్చోవచ్చు. మనం మోకాళ్ళ నొప్పులకి చేసే ఆసనాల్లో కూడా కూర్చొని 3 ఆసనాలు చేస్తున్నాం. ఇలా కింద కూర్చోలేని వాళ్ళు హ్యాపీగా ఫ్లాట్గా ఉండే ఒక బెంచ్ ఆర్ అదర్వైజ్ దివానా ఫ్లాట్గా ఉంటే చాలు, మనం దాంట్లో కూర్చొని చేసుకోవచ్చు. పార్కులో ఉండే సిమెంట్ బెంచ్లు ఫ్లాట్గా ఉంటాయి, వాటి మీదైనా చేసుకోవచ్చు. కింద కూర్చోవాల్సిన అవసరం లేదు. మీకు బలవంతం అంటే కింద కూర్చోవడం వీలు కానప్పుడు దివాన్ కానీ లేదా ఫ్లాట్గా ఉండే సిమెంట్ బెంచ్ కానీ దాని మీద మనం చేసుకోవచ్చు. ప్రాణాయామం కూడా మీరు దివాన్ మీద కూర్చొని కాళ్ళు చూస్తాను, అది కూడా నేను తర్వాత ఎలా చేయాలి. సో ప్రస్తుతానికి ఇలా కూర్చున్నాం. కింద కూర్చోగలిగే వాళ్ళు ఇలా చేయండి, కూర్చోలేని వాళ్ళు హ్యాపీగా చైర్లో నిటారుగా కూర్చొని చేయొచ్చు. ఏదన్నా సరే ప్రాణాయామం చేసేటప్పుడు ఇక్కడ మనం ఈ నడుము దగ్గర నుంచి ఇది బాగా స్ట్రైట్గా ఉండాలి, ఇది ముఖ్యం. మన కింద కూర్చోగలిగినా, ఆ చైర్లో కూర్చున్నా, దివాన్ మీద కూర్చున్నా, ఎక్కడ కూర్చున్నా కూడా, ఈవెన్ ట్రైన్లో పోతున్నప్పుడు మనం బెర్త్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు ఇది ప్రాణాయామం. మన వెన్నుముక బాగా నిటారుగా ఉండాలి, ఇది ముఖ్యం. ఎట్టాగైనా చేయండి. ఇట్లా చక్కగా కూర్చున్నాక ఎడం చేతిని ఈ కుడి చేతికి, కుడి చేతికి సపోర్ట్గా పెట్టుకొని బొటన వేలు, నాలుగో వేలు వీటితో పని ఉంటుంది. ముందు నాలుగో ఫింగర్తో లెఫ్ట్ సైడ్ ముక్కు క్లోజ్ చేసి కుడి ముక్కు ద్వారా శ్వాస తీసుకుంటాం. తర్వాత కుడి ముక్కు కూడా క్లోజ్ చేస్తాం, అంటే రెండు ఇలా క్లోజ్ చేసి ఉంచుతాం.
లోపల మనం బిగించగలిగినంతసేపు శ్వాసని బిగించి ఉంచి కుడి ముక్కు క్లోజ్ చేసి ఉంటాం కదా, ఎడమ ముక్కు రిలీజ్ చేస్తే లోపల ఉన్న శ్వాస అంతా నిదానంగా నిండు పూర్తిగా వదిలేయాలి. వదిలిన తర్వాత మళ్ళీ నిదానంగా లెఫ్ట్ సైడ్ ముక్కు నుంచి శ్వాస తీసుకోవాలి. మళ్ళీ ఈ రెండు ముక్కులు బిగించి ఉంచి లోపల శ్వాసని మనం ఎంతసేపు బిగించి ఉంచగలమో అంతసేపు ఉంచి కుడి ముక్కు రిలీజ్ చేసి బటన్ తీసేస్తే కుడి ముక్కు రిలీజ్ అవుద్ది. సో కుడి ముక్కు ద్వారా ఆ శ్వాస అంతా పూర్తిగా నిదానంగా వదిలేయాలి. అలా ఇది ఒక్క రౌండ్. సో ఒక్క రౌండ్ చేసి చూపిస్తాను. ఇది నాడి శుద్ధి ప్రాణాయామం అంటారు. చూడండి, నాలుగో వేలుతో ఎడముక్కు క్లోజ్ చేశాను. ఇప్పుడు కుడి ముక్కు ద్వారా శ్వాస తీసుకుంటున్నా. నిదానంగా తీసుకోవాలి. శ్వాస తీసుకున్నది కూడా నిండుగా తీసుకోవాలి. ఇది ఒక్క రౌండ్. మళ్ళీ చెప్తున్నాను, ఎడమ ముక్కుని క్లోజ్ చేసి ఉంచానండి. కుడి ముక్కు ద్వారా శ్వాస తీసుకున్నా కదా, రెండు ముక్కులు క్లోజ్ చేసి ఉంచాను. ఎంతసేపు ఉంచగలిగానో అంతసేపు ఉంచాను. తర్వాత ఎడమ ముక్కు రిలీజ్ చేశాను. నాలుగో ఫింగర్ తీసేస్తే ఎడమ ముక్కు ఫ్రీ అవుతుంది కదా. సో లోపల నేను తీసుకున్న శ్వాస అంతా ఎడమ ముక్కు గుండా పూర్తిగా నిదానంగా వదిలేశాను. తర్వాత మళ్ళీ ఎడమ సైడ్ ముక్కు గుండానే మళ్ళీ శ్వాస తీసుకున్నా. మళ్ళీ ఎడమ ముక్కులు క్లోజ్ చేశాను. సో రెండు ముక్కులు క్లోజ్ చేస్తున్నాయి.
మళ్ళీ ఉంచగల సేపు ఉంచాను లోన. బొటన వేలు తీసేస్తే కుడిముక్కు రిలీజ్ అవుతుంది కదా, సో మళ్ళీ కుడిముక్కు ద్వారా శ్వాస మొత్తం వదిలేశాను. శ్వాస తీసుకునేటప్పుడు నిదానంగా తీసుకోవాలి, నిండుగా తీసుకోవాలి. శ్వాస వదిలిపెట్టేటప్పుడు కూడా నిదానంగా వదలాలి, పూర్తిగా వదిలేయాలి. ఇది నాడీ శుద్ధి ప్రాణాయామం. ఇది ఏ ఏజ్ వారైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. ట్రైన్లో వెళ్ళేటప్పుడు కూడా మనం హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళగలం. ఇది దీనికి సీజన్తో సంబంధమే లేదు. హ్యాపీగా మన ఇంట్లో మనం కూర్చొని చక్కగా కాస్త గాలి వచ్చే దగ్గర కూర్చొని చేయండి. నేను బయట చేద్దాం అనుకున్నా కానీ వర్షం పడుతుంది ఈరోజు బయట చేయాలంటే, అందుకే నేను గదిలో చేస్తున్నాను. ఇది ఒక రౌండ్ చేసాం మనం హ్యాపీగా. ఇది 5 రౌండ్స్, ఒక రౌండ్కి ఇంచుమించు 1.5 మినిట్ పడుతుంది. సో హ్యాపీగా మీరు 5 రౌండ్స్ చేసుకుంటే మధ్యలో ఒక హాఫ్ మినిట్ రెస్ట్ తీసుకుంటే ఒకటో ఐటమ్కి అంటే ఒకటో రౌండ్కి రెండో రౌండ్కి అలా ఇంచుమించు మనకు 10 నిమిషాల పాటుగా ఈ నాడీ ప్రాణాయామం చేసుకోవచ్చు. ఏ ఏజ్ వారైనా 70సా, 80సా, 85సా, 90సా ఎవరైనా చేసుకోవచ్చు. కాబట్టి మనం తలనొప్పికి సంబంధించిన ప్రాణాయామాల్లో ఇది మొట్టమొదటిది ఐటమ్. ప్రాణాయామాలలో నాడీ శుద్ధి ప్రాణాయామం. ఒక నిమిషం విశ్రాంతి తీసుకోవచ్చు కూర్చొని. కండిషన్ ఏంటి? మన వెన్నెముక మాత్రం నిటారుగా ఉండాలి. ఇలా ముందుకు బెండ్ అవ్వకూడదు, ఇలా వెనక్కి బెండ్ అవ్వకూడదు, చక్కగా ఉండాలి. రెండో ఐటమ్ ప్రాణాయామంలో రెండో ఐటమ్ భస్త్రిక. భస్త్రిక అంటే కొలిమి తిత్తిలాగా. మళ్ళీ ఎడముగ్గుండా ఎడముక్కు క్లోజ్ చేశాను, కుడిముక్కు ద్వారా శ్వాస తీసుకొని కుడిముక్కు క్లోజ్ చేసి ఎడముక్కు ద్వారా ఇమ్మీడియట్గా శ్వాస అంతా పూర్తిగా వదిలేయడం. మళ్ళీ ఎడమ సైడ్ ముక్కు ద్వారా మళ్ళీ శబ్దం చేస్తూ శ్వాస తీసుకోవడం, ఎడమ ముక్కు క్లోజ్ చేసి కుడి ముక్కు ద్వారా శ్వాస అంతా పూర్తిగా వదిలేయడం. ఇంత ముందులాగానే లెఫ్ట్ సైడ్ క్లోజ్ చేసి మనం కుడి ముక్కు గుండా శ్వాస తీసుకుంటాం, శబ్దం చేస్తూ తీసుకోవాలి. వెంటనే కుడి ముక్కు క్లోజ్ చేసి లోపల ఆపి ఉంచేది ఉండదు శ్వాసని. మళ్ళీ ఎడమ ముక్కు గుండా శబ్దం చేస్తూ వదిలేయాలి. మళ్ళీ ఎడమ ముక్కు గుండా శబ్దం చేస్తూ తీసుకోవాలా. ఎడమ ముక్కు క్లోజ్ చేసి కుడి ముక్కు ద్వారా శబ్దం చేస్తూ వదిలేయాలి. భస్త్రిక కొలిమి తిత్తి అంటుంది కదా, అలా శబ్దం రావాలి, బాగా శబ్దం రావాలి. చూడండి, నేను ప్రయత్నిస్తాను. భస్త్రిక ప్రాణాయామం.
అలా నేను 5 రౌండ్స్ చేశాను. సో ఒకసారి కుడివైపు తీసుకొని మళ్ళీ ఎడమ ముక్కు గుండా వదిలేసి మళ్ళీ మనం ఎడమ ముక్కు గుండా తీసుకొని కుడివైపు వదిలేస్తే ఒక్క రౌండ్ పూర్తయినట్టు. ఇలా నేను 5 రౌండ్స్ చేశాను. తలనొప్పి అనే కాదు, ఎప్పుడైనా కాస్త మనకు అన్ఈజీగా ఉంది, కాస్త తల దిమ్ముగా ఉంది అనుకున్నప్పుడు కూడా మనం ఆసనం చేస్తే హ్యాపీగా ఫ్రీ అయిపోద్ది. కాస్త మనం స్ట్రెస్ పడింది ఆఫీసులో అయినా సరే, కాస్త మనం వర్క్ చేస్తున్నాం, ఎక్కువ వర్క్ చేసాం, ఒక 5 నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఒక్కసారి ఈ నాడీ ప్రాణాయామం కానీ భస్త్రికా చేసామనుకోండి, మళ్ళీ ఆ మైండ్లో ఉన్న స్ట్రెయిన్ అంతా పోతుంది. మళ్ళీ మనం హ్యాపీగా బ్రెయిన్లో స్ట్రెయిన్ పోతుంది, మైండ్లో ఉండే స్ట్రెయిన్ పోతుంది, మళ్ళీ మనం హ్యాపీగా తర్వాత వర్క్ చేసుకోగలం. సో ఇది భస్త్రిక. ఈ భస్త్రిక చేసేటప్పుడు ఇంకా అసలు ముక్కు కూడా చాలా ఫ్రీ అయిపోతుంది ప్రాణాయామం వల్ల. లోపల ఉండే వ్యర్థం అంతా కూడా తన్నుకొని బయటకు వచ్చేస్తుంది. ఒక కర్చీఫ్ కూడా పెట్టుకోండి, మంచి శుభ్రంగా ఉండే వస్తువు ఒక చిన్న కర్చీఫ్ దగ్గర పెట్టుకొని లేదా వ్యర్థాలు బయటకు వస్తే శుభ్రం చేసుకోండి. సో మూడవ ప్రాణాయామం చేయబోతున్నాం మనం. కపాలభ్రాతి. కపాలభ్రాతి. ఇప్పుడు దీంట్లో ఒక్కసారి శ్వాస తీసుకుంటాం రెండు ముక్కుల ద్వారా, ఇంకా మళ్ళీ శ్వాస తీసుకునేది ఉండదు. Left right side left side right side left side ఇట్లా ముక్కు మార్చి ముక్కుతో శ్వాస వదిలేయాలి. ఒక్కసారి శ్వాస తీసుకుంటాం, తర్వాత మనం ఎన్ని స్ట్రోక్స్ కొట్టగలమో రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్ని స్ట్రోక్స్తో శ్వాస అంతా వదిలేయాలి. నిదానంగా నిండుగా మనం శ్వాస తీసుకుంటున్నాం చూడండి. చేయిట సపోర్ట్ పెట్టుకొని మధ్యలో శ్వాస తీసుకునేది ఉండదు. ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ 4 అంటే ఒకసారి రైట్ సైడ్ రైట్ సైడ్ కలిపి మనం ఒక రౌండ్ అనుకుంటే అటు మీరు 4 రౌండ్స్ చేయొచ్చు, 5 రౌండ్స్ చేయొచ్చు. అలా అంటే రెండు కలిపి ఒకటిగా లెక్కేసుకోండి. అలా 1 టైమా, 2 టైమ్సా, 3 టైమ్సా, మనం 4 టైమ్స్ అటు చేయొచ్చు. ప్రాక్టీస్ చేసే కొద్దీ స్లోగా మనం నంబర్ ఆఫ్ స్ట్రోక్స్ చేయగలం. తేడా ఏంటి? ఒకేసారి శ్వాస తీసుకుంటున్నాం, ఇంతమంది శ్వాస తీసుకోం. ఆల్టర్నేటివ్ కుడి ముక్కు మూస్తే ఎడమ ముక్కు గుండా మనం వదిలేయాలి, ఎడమ ముక్కు క్లోజ్ చేస్తే కుడి ముక్కు గుండా వదిలేయాలి, మళ్ళీ శ్వాస తీసుకోకూడదు. ఇది కపాలభాతి. దీనివల్ల కూడా ఒక్కసారి తలలో ఉండే ఈ కాస్త డ్రౌజినెస్ కానివ్వండి, కాస్త మనకేదన్నా చిన్నపాటి నొప్పి అనిపించినా, సమస్య అనిపించినా అదంతా పోతుంది. పోయి బాగా ఫ్రెష్గా ఉండిపోతాం. ప్రాణాయామం మనల్ని బాగా యాక్టివేట్ చేస్తుంది. ఏ వయసు వారైనా చేసుకోవచ్చు, ఏ సీజన్లోనైనా చేసుకోవచ్చు. చక్కగా చల్లటి గాలి వచ్చే దగ్గర చేసుకుంటే ఇంకా మంచిది, వాతావరణం చక్కటి గాలి వస్తుంటే. సో మనం ప్రాణాయామాల్లో 3 చేసాం. మళ్ళీ ఒక నిమిషం హ్యాపీగా రెస్ట్ తీసుకోండి. నాలుగవ ప్రాణాయామం భ్రమరి జుముకారం. రెండు చూపుడు వేళ్ళతో చెవులు ఇలా మూసివేసి రెండు చేతులు ఇలా ప్యారలల్గా పెట్టి శ్వాస తీసుకొని, శ్వాస తీసుకున్న తర్వాత శబ్దం చేస్తూ ముక్కుతో శ్వాస వదలాలి, నోటితో కాదు. గమనించారు కదా, ప్రాణాయామం అంతా కూడా నోరు క్లోజ్ చేసే ఉంటాం, కేవలం ముక్కుతోనే శ్వాస తీసుకుంటాం, ముక్కు ద్వారానే వదులుతున్నాం. ఇక్కడ కూడా ఇది భ్రమరి. ఇలా రెండు చూపుడు వేళ్ళతో రెండు చెవులు మూసాను. ఇప్పుడు శ్వాస తీసుకుంటాను, శబ్దం జుంకారం చేస్తూ శ్వాస అంతా ముక్కు ద్వారా వదిలేస్తాను. చూడండి. ఇది భ్రమరి. సో ఒక్క ప్రాణాయామం మనం నాడీ ప్రాణాయామం, నాడీ శుద్ధి ప్రాణాయామం అన్నాక దాన్ని నాడీ ప్రాణాయామం కూడా అంటారు. అది 5 రౌండ్స్ చేయండి. తర్వాత భస్త్రిక ఇంచుమించు ఒక 10 రౌండ్స్ చేయండి. శ్వాస తీసుకోవడం, వదిలేయడం, మళ్ళీ శ్వాస తీసుకోవడం, వదిలేయడం, 10 రౌండ్స్ చేయండి.
కపాలభాతి కూడా మీరు ఎన్ని స్ట్రోక్స్ కొట్టగలరో అని కొట్టి ఇది కూడా ఒక 3 రౌండ్స్ 5 రౌండ్స్ చేయండి. భ్రమరి ఇప్పుడు మనం చేసింది కూడా ఇది కనీసం 5 రౌండ్స్ చేయండి. సో ఈ నాలుగిటితో ప్రాణాయామం కూడా పూర్తవుతుంది. సో ఆసనాల్లో సూర్య నమస్కారాలు చేసాం, 12 ఐటమ్స్ అవి, అది మూడో వీడియోలో ఉన్నాయి, ఒకసారి చూడండి. తర్వాత సర్వాంగాసనం చేసాం, తర్వాత మత్స్యాసనం చేసాం కదా. ఈ 3 ఆసనాలు చేసాం మనం. ప్రాణాయామాల్లో 4 రకాల ప్రాణాయామం చేసాం. ఇంచుమించు మీకు 50 minutes to 1 hour అంటే ప్రాణాయామం మనం సూర్య నమస్కారాలకే ఇంచుమించు ఒక 20 minutes పడుతుంది. 20 minutes తర్వాత 2 ఆసనాలు వేస్తే ఇంచుమించు దానికి ఒక 25 minutes పోతుందండి. ఈ 5 రౌండ్స్ మనం ఒక్కొక్కటి మనం ప్రాణాయామాలు చేసుకుంటూ వస్తే ఇంచుమించు 1 అవర్కి మనం దగ్గరగా వస్తాం. సో 3 ఆసనాలు, 3 ఆసనాల్లో మొదటిది సూర్య నమస్కారం చాలా ఇంపార్టెంట్. సూర్య నమస్కారాలు 12, దాంట్లో 12 ఆసనాలు ఉంటాయి. 12 ఐటమ్స్ కలిపి 12 ఆసనాలు కలిపి ఒక్క రౌండ్. సో ఒక్క రౌండ్ సూర్య నమస్కారాలు, సర్వాంగాసనం, మత్స్యాసనం, ఇవి ఆసనాలు. నాడీ ప్రాణాయామం లేక నాడీ శుద్ధి ప్రాణాయామం, భస్త్రిక, కపాలభాతి, చివరిది భ్రమరి. దీంతో తలనొప్పికి సంబంధించిన ఈ యోగాసనాలు పూర్తయినట్టు. సో యోగాలో ఉన్నటువంటి చికిత్స విధానం ఇది. హ్యాపీగా మీకు ఎప్పుడు చేసుకుంటూ ఉండవచ్చు. మళ్ళీ తర్వాత వీడియోలో ఇంకొక వ్యాధికి సంబంధించిన యోగాసనాలు మనం ప్రాక్టీస్ చేద్దాం. చాలామంది మిత్రులు రెస్పాండ్ అవుతున్నారు, నాతో షేర్ చేసుకుంటున్నారు, చాలా సంతోషం అండి. ఎటువంటి ఏ వ్యాధి ఉన్నా, ఏ సమస్య ఉన్నా, లేదు మీరు చేస్తున్న వాటిల్లో ఏదన్నా సందేహాలు ఉన్నా, లేదు నేను ఏదన్నా ఇంకొద్దిగా నేను బెటర్గా చేస్తే బాగుంటుందని మీ సజెషన్ ఉన్నా హ్యాపీగా చెప్పండి. మనం ఎక్కువ మందికి, వీలైనంత ఎక్కువ మందికి మన శక్తి కొద్దీ యోగాన్ని పరిచయం చేసే కార్యక్రమం చేద్దాం. ఈ యోగా ఆసనాల ద్వారా, ఈ యోగా చికిత్స ద్వారా ప్రతి వ్యాధికి నయమవుతుంది. ప్రతి వ్యాధికి కూడా ఇక్కడ చికిత్స ఉంది, ఆ విధానం ఉంది. కాబట్టి మనం హ్యాపీగా ఆరోగ్యంగా ఉండేందుకు యోగా మన జీవితంలో ఒక భాగం అవుతుంది. చక్కటి క్రమశిక్షణ, చక్కటి ఆరోగ్యం, ఎటువంటి సమస్య లేకుండా మనల్ని హ్యాపీగా భగవంతుడి వైపుకి, మన డ్యూటీ వైపుకి తీసుకెళ్తూ ఉంటుంది. మళ్ళీ ఇక్కడ కూడా క్లోజ్ అయిన తర్వాత కూడా తిరిగి ఒకసారి మనం ప్రేయర్ చేసుకొని శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మళ్ళీ ఒకసారి భూమాతకి నమస్కారం చేసుకొని ప్రశాంతాసనంతో మనం ప్రశాంతాసనంలో ఒక 6 శ్వాసలు తీసుకోవాలి. యోగా క్లోజ్ చేసేటప్పుడు ప్రశాంతాసనంలో 6 శ్వాసలు తీసుకోవాలి. ఇలా కాళ్ళు ఫ్రీగా జాపుకొని రెండు అరచేతులు ఆకాశం వైపు చూస్తూ మన శరీరం దగ్గర పెట్టుకొని నిదానంగా నిండుగా 6 శ్వాసలు. వదిలేటప్పుడు కూడా నిండుగా ఫుల్గా నిదానంగా వదలాలండి, ఫుల్గా పూర్తిగా వదిలేయాలి. తర్వాత రైట్ సైడ్ తిరగాలి. రైట్ సైడ్కి ఎలా తిరిగి కుడి చేయి ఇలా చాపుంచి శరీరాన్ని గేడిగా ఉంచి ఎడమ చేతిని ఇలా ఎడమ కాలు మీద ఉంచండి. మన భుజం మీద అంటే కుడి భుజం మీద కుడి చేయి ఆనించి ఉంచి ప్రశాంతంగా ఇక్కడ కూడా 6 శ్వాసలు తీసుకోవాలి. శ్వాస ఎప్పుడు నిదానంగా తీసుకోవాలి, నిండుగా తీసుకోవాలి. వదిలేటప్పుడు కూడా నిదానంగా వదలాలి, పూర్తిగా వదిలేయాలి. సో హాఫ్ అన్ అవర్ అయిందండి ఇప్పటికి. సో సూర్య నమస్కారాలు ఒక 20 మినిట్స్ పడుతుంది కదా, సో దానికి ఒక 20 మినిట్స్ కలుపుకుంటే 50 నిమిషాలు. ఈ మనం ప్రాణాయామం ఇవన్నీ చేసేదానికి కానీ నంబర్ ఆఫ్ రౌండ్స్ చేస్తే కొద్దీ ఇంచుమించు 1 అవర్ చూసుకొని రోజుకు 1 అవర్ మన హెల్త్ కోసం మనం కేటాయించుకుందామండి. తర్వాత వీడియోలో ఇంకొక వ్యాధికి యోగా చికిత్స ఏంటో చూద్దాం. అందరికీ నమస్కారం. శ్రీ సాయిబాబా.